వైఎస్ఆర్సీపీ కన్వీనర్గా ఉన్నటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు మామూలుగా గతంలో ఎప్పుడు కూడా ఆయన ఏ ప్రెస్ మీట్ పెట్టినా కూడా అభివృద్ధి జరగట్లేదు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చట్లేదు అనే దాని మీద ఎక్కువగా స్పందించడం అనేది జరుగుతూ ఉన్నది. అభివృద్ధి జరిగింది, దాని గురించి మర్చిపోయినారు, ఏదో ఒకటి మాట్లాడాలి. ఇప్పుడు వచ్చేసి లడ్డు కల్తీ జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానంలో, ఇది మహాపాపం అని చెప్పేసి ప్రజలందరూ గ్రహించారు. ఇప్పుడు దాని నుంచి ప్రజల నుంచి ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావాలా అనే కోణంలో నిన్న మాట్లాడినట్లుంది తప్ప, నిన్న మాట్లాడిన మాటలు వచ్చేసి స్థానికంగా ఏవి కూడా ఏ పెద్ద పెద్ద సమస్యలు కాదు. ఒకసారి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు, ఒకసారి ఆల్దూరుపాడు గురించి మాట్లాడతారు. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తే మరి ఇవాళ మున్సిపాలిటీ గురించి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మాట్లాడారు, మళ్ళీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మాట్లాడారు. అగైన్ మళ్ళీ చెప్పేదానికి ఏ సబ్జెక్ట్ లేక మున్సిపాలిటీలో మాకు అవమానం జరిగింది, మా కౌన్సిలర్స్ సంస్కారం ఉంది, ఆ చైర్లో చైర్మన్ చైర్లో ఎమ్మెల్యే గారు కూర్చోకూడదు. వాస్తవం అయితే ఎమ్మెల్యే గారు చైర్పర్సన్ కుర్చీలో కూర్చోకూడదు అనేది వాస్తవం అయితే, ప్రజల చేత ప్రజాప్రతినిధిగా గతంలో వైఎస్ఆర్సీపీలో ఆనం రామనారాయణ రెడ్డి గారిని గెలిపించుకున్నది వాస్తవమా కాదా? అప్పుడు ఇన్ఛార్జిగా వచ్చి ఈయన ఎక్కడ ఏం చేశాడు, ఎక్కడ కూర్చున్నాడు, అదొకసారి ఆలోచన చేసుకోవాలా. ఎమ్మెల్యేగా ఈరోజు ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రతినిధి చైర్మన్ కుర్చీలో కూర్చుంటేనే తప్పైనప్పుడు మరి ఆ రోజు ప్రజల చేత ఎన్నుకున్నటువంటి మీ నాయకుడు, మీ వైసీపీ నుంచి వచ్చినటువంటి నాయకుడు చైర్మన్ ఎవరు ఆక్రమించారు? ఒకసారి మీరు కూడా పునరాలోచించుకోవాలా. ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడినప్పుడు మీరు కూడా పునరాలోచించుకోవాలి. మీరు చేసిందే కదా, వేరే నాయకులు వచ్చి కూర్చుని చేసింది కాదు కదా ఇన్ఛార్జిగా. అదేవిధంగా అక్కడ ఏదైతే మున్సిపాలిటీలో జరిగిందో అదంతా కూడా అధికారుల అధ్యక్షతన జరిగిందే తప్ప రాజకీయంగా కానీ లేదంటే మా ఎమ్మెల్యే గారిని పిలిచిన నేపథ్యంలో అక్కడికి వచ్చి అక్కడ గెస్ట్గా రావడం అనేది జరిగింది తప్ప దాని మీద మీకు సంస్కారం, మాకు సంస్కారం ఉంది, మీకు సంస్కారం లేదు. సంస్కారం గురించి వైసీపీ నాయకులే చెప్పాలి. మరి మీ నాయకుడు పుట్టినరోజు, మీ సంస్కారం ఏమైంది? దేంతో మనం పాలాభిషేకం చేస్తాం? రప రప దేంతో చేస్తాం? రక్తంతో చేస్తాం. అది మీ సంస్కారం, మీ కౌన్సిలర్ సంస్కారం. ఈరోజు మీ కౌన్సిలర్స్ ఏం చేశారు ఈ 2 సంవత్సరాలు? మేము ఏది పెట్టినా మీరు అవరోధించారు, నిరోధించారు, ఏ పనులు చేయకుండా చేశారు. కనీసం లైట్లు వేసుకునేదానికి కూడా దిక్కులేని పరిస్థితులు తీసుకొచ్చారు మీరు. ఈరోజు ఏది ప్రెస్ మీట్లో పెట్టినా కూడా మీరు ఏది కూడా అప్రూవల్ ఇవ్వట్లేదు. ఈరోజు ఈ వెంకటగిరిలో మున్సిపాలిటీ అధోగతి చేసింది ఎవరు అంటే వైసీపీ నాయకులు. దీనికి ఎక్కడికైనా చర్చకు సిద్ధమా? రెండోది, ఈరోజు ఈ మన వాళ్ళు మాట్లాడినట్టు విశ్వోదయ గ్రౌండ్, విశ్వోదయ గ్రౌండ్లో ఆ రోజు మరి మేడం రాజ్యలక్ష్మి గారు మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో ఇచ్చింది అనేసి అందరికీ తెలిసింది, మీరు కూడా చెప్పారు. ఎవరు ఇచ్చారు? ప్రభుత్వం ఇచ్చింది, దానికి వ్యాలిడిటీ ఉంది అన్నారు. ప్రభుత్వం అంటే ఎవరు? అధికారులు కాదా? ఆ రోజు అధికారులు ఇస్తే మీరు చేసింది కరెక్ట్. ఈరోజు అధికారులను ఏదైనా చేస్తే అధికారులు బెదిరించే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు ఇచ్చిందేమో అధికారులు, అది వ్యాలిడిటీ. ఈరోజు అధికారులు ఏదన్నా కూడా ఎక్కడైనా కానీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని అందరినీ కూడా బెదిరించే పరిస్థితికి వచ్చేసారు. వాళ్ళు అధికారులు కాదా? పోలీసులను బెదిరిస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ బెదిరిస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు వస్తే ఎక్కడ కూడా పరామర్శించేదానికి కూడా అనుమతులు లేవంట. మరి మాకు అంతకుముందు ఇచ్చారా? మీరు ఇన్ఛార్జిగా వెంకటగిరిలో ఉన్నప్పుడు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మా ఎమ్మెల్యే గారిని ఆ రోజు చేయని నేరానికి నేరారోపణ చేసి 307 కేసు పెట్టి కేసులు పెట్టించింది మీరు కాదా?
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు పరామర్శకు పంపించలేదంటే రండి, రేపు అసెంబ్లీ జరుగుతున్నాయి, సెషన్స్ జరుగుతున్నాయి, చర్చించండి వెళ్ళి. మీరు మాకు అనుమతులు ఇవ్వట్లేదు, మేము ఇంతకుముందు చాలా సత్ప్రవర్తనతో ఉన్నాము, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి అసెంబ్లీలో పోరాడండి. మీరు వెళ్ళారు కదా, మీ ప్రతినిధులు ఉన్నారు కదా, వాళ్ళని పంపించండి, వాళ్ళ మ్యాటర్ అప్పచెప్పండి. ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని పంపించలేదు అది ఇదంటే దీనివల్ల ఏమైనా సాధ్యమవుతుందా మీకు? అసెంబ్లీకి వెళ్ళి పోరాడండి మీరు. మరి ఆదూరుపాడులో టెంకాయ కొట్టారు, మళ్ళీ మీరే చెప్తారు మా గతంలో 5 సంవత్సరాల్లో మేమేం చేయలేకపోయినాం, ఇప్పుడేమో ఆదూరుపాడు టెంకాయ కొట్టారు, మీరేం చేస్తారు? అసలు ఏం చేస్తున్నారు? అభివృద్ధి అంతకుముందు జరిగిందా ఇప్పుడు జరిగిందా అంటే మీరే ఒప్పుకుంటారు, గతంలో జరగలేదు ఇప్పుడు జరిగిందని, మళ్ళీ టెంకాయ కొట్టారంటారు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, మా ఎమ్మెల్యే venkatagiri శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు 3 సార్లు గెలుపొందారు అంటే ప్రజల అభిమానం ఉంది. రెండోది, మా శాసనసభ్యులు ఫుల్ టైం పొలిటీషియన్. మీరు ఎవరు మీరు నిర్ణయించుకోండి. మాకు ఇల్లుంది, మాకు ఇల్లు, వాళ్ళకి ఇల్లు ఉందంటే ఇల్లు కాదు, ఫుల్ టైమా పార్ట్ టైమా మీరు నిర్ణయించుకోండి. కాబట్టి అధికారులను బెదిరించడము ఇది మంచి పద్ధతి కాదు. అభివృద్ధి పైన గతంలో ఏదైతే మీరు పోరాడారో సరిగ్గా చేయలేదని వాటి మీద ప్రశ్నలు వేయండి, మేము సమాధానం చెప్తాం. అంతేగాని చౌకబారు తనంగా అక్కడ వాళ్ళు ఆక్రమించుకున్నారు, ఇక్కడ వీళ్ళు ఆక్రమించుకున్నారంటే ఇదంతా కూడా అధికారులు చూసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మీడియా మిత్రులందరికీ నమస్కారం అన్న. నేను ఆయన నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్నాను. నేను వాటి అన్నిటి గురించి మాట్లాడే అంత నాకు పరిజ్ఞానం లేకపోయినా కానీ 2008లో నేను విశ్వోదయ కాలేజీ స్టూడెంట్ని, నేను పాస్డ్ అవుట్. అప్పుడే ఆ విశ్వోదయ కాలేజ్ గ్రౌండ్ని వేలంపాట వేసి అమ్మేయడం జరిగింది. అప్పుడు ఒక 50 నుంచి 100 మంది స్టూడెంట్స్ జీవితాలు కూడా నాశనమయ్యాయి. ఎందుకంటే అక్కడ ఆ గ్రౌండ్ లోపల ఈ రాళ్ళు పాతి ఫ్లాట్లు వేయడం వల్ల మా స్టూడెంట్స్, మా సీనియర్స్ చాలామంది వెళ్ళి ఆ రాళ్ళను పగలగొట్టి వాళ్ళ మీద కోర్టులో కేసులు కూడా వేసి చాలా ఇబ్బందికి గురయ్యారు.
ఆ టైంలో 2009లో కరెక్ట్గా నాకు గుర్తుంది, మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అవ్వడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాలేజ్ గ్రౌండ్ సురక్షితంగా ఉందంటే కారణం మన ఎమ్మెల్యే గారు. దాని గురించి వెంకటగిరి ప్రజలు ప్రతి ఒక్కరు చెప్పగలుగుతారు. మా యువతకు కావాల్సినటువంటి ఆరోగ్యానికి కావాల్సిన చాలామంది వాకర్స్కి వీళ్ళందరికీ కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని అన్నింటినీ మేము పుష్కలంగా అందుకుంటున్నామంటే మా వెంకటగిరి టౌన్లో నడిబొడ్డున ఉన్న గ్రౌండ్ని మా అందరికీ వెంకటగిరి టౌన్కి ఉందంటే కారణం కురుగొండ్ల రామకృష్ణ గారు. అదైతే మా జనసేన పార్టీ నుంచి ఖచ్చితంగా మేము చెప్పగలం. కాబట్టి అవన్నీ వాటి గురించి కూడా మీరు కూడా రియాక్ట్ అయితే ఆ ఫ్లాట్ల గురించి, ఆ ఇష్యూ గురించి ఆయన దాటివేశాడు. దాటివేయకుండా దాని గురించి కూడా మాట్లాడుంటే బాగుండేది.
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు. అట్లాగే ప్రెస్ మీడియా వాళ్ళకి, విలేకరులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్నటి రోజున మన వైసీపీ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న రామ్ కుమార్ రెడ్డి గారు నిన్న మా ఎమ్మెల్యే గురించి ఏదో తెలియని మాటలన్నీ మాట్లాడేశాడు. ఒకసారి తెలుసుకోండి. 2014లో, 2009లో వచ్చి సీటు గెలిచి ప్రభుత్వం లేకపోయినా కూడా ఆయన సొంత నిధులతో వెంకటగిరి ప్రజలకి ఆరోగ్యం బాగుండాలని ఆయన సొంత నిధులతో నీళ్లు ఇచ్చిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారిది. 2014లో గెలిచిన తర్వాత అభివృద్ధి అనేది వెంకటగిరి ప్రజలకి ఇలా చేయాలని నేర్పించిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారిది. లెక్క చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, ఒక కొన్నే చెప్తా. సెంటర్లో పోలేరమ్మ గుడి కాడ అస్తవ్యస్తంగా ఉన్న బొమ్మిడి కాలువ కట్టించింది కురుగొండ్ల రామకృష్ణ గారు. సెంటర్ లైటింగ్ వేయించి వెంకటగిరిని ఆహ్లాదంగా కల్పించింది, చూపించింది కురుగొండ్ల రామకృష్ణ గారు. అంతేకాదు, 30 ఎకరాలు టిడ్కో ఇళ్ళకి ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వెంకటగిరి ప్రజలకి 3200 ఇళ్ళు టిడ్కో ఇళ్ళు కట్టించాలని మెయిన్ రోడ్లు, హైవేలో కట్టించిన ఘనత కాడ కురుగొండ్ల రామకృష్ణ గారిది. అది ఇది సొంత డబ్బులతో ఆయన కోర్టుకు పోయి ఇప్పించి ఇల్లులు కట్టించింది ఘనత ఆయనది. వెంకటగిరి ప్రజలంతా తెలుసుకొని ఆయన మళ్ళీ నాలుగోసారి బీఫామ్ తెచ్చుకున్న మూడోసారి గెలిపించిన ఘనత కాడ వెంకటగిరి ప్రజలకి. నేను ఎప్పుడు కూడా ఆయన చెప్తా ఉంటాడు, వెంకటగిరి ప్రజలకి రుణపడి ఉంటాను, నన్ను 3 సార్లు గెలిపించారు, చరిత్రలో ఇంతవరకు వెంకటగిరిలో గెలిపించలేదని ఆయన ఎప్పుడు కూడా చెప్తుంటాడు. అలాంటిది రామ్ కుమార్ రెడ్డి కురుగొండ్ల రామకృష్ణ గారిని తక్కువ చేసి మాట్లాడటం సబబు కాదు. కాబట్టి వెంకటగిరి ప్రజలు తెలుసు, లోకల్ కాబట్టి ఆయన అనునిత్యము 7 గంటల నుంచి సాయంత్రం 8 గంటల దాకా వెంకటగిరి ప్రజలు కలుస్తాడు. ప్రతి అశుభకానికి శుభకార్యానికి అన్నిటికీ కలుస్తాడు. అది కురుగొండ్ల రామకృష్ణ గారి ఇది. కనుక ఆయన గురించి తక్కువ మాట్లాడటం చాలా తక్కువగా మంచిది. రామ్ కుమార్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, కూటమి నాయకులు అందరికీ నమస్కారం. నిన్న వైసీపీ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు తనదైన శైలితో మాట్లాడుతూ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారిని, అదేవిధంగా అధికారులు అవినీతికి పాల్పడతారని చెప్పారు. మీకు 4 సంవత్సరాలు మాత్రమే వెంకటగిరితో నేరుగా పరిచయం ఉన్నది. 2009 నుంచి ఇప్పటి వరకు కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ నియోజకవర్గాల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపించిన వ్యక్తి. వ్యక్తిగతంగా తన సొంత నిధులతో అయితే ఉంది, వ్యక్తిగత ప్రభుత్వ పరంగా కానీ అనేక అనేక పథకాలు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారు. మీరు ఏదో ఒకటి ఆలోచించి అధికారుల భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం లేదు. మీకు ప్రత్యేకంగా సభాముఖంగా మీకు ఒక సలహా చెబుతున్నాను. మీరు పెద్దవారు, విజ్ఞత కలిగిన వాళ్ళు, అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లో మీరు అడ్డుపడవద్దు. భయభ్రాంతులకు గురైనప్పుడు అభివృద్ధి నిరోధకులుగా మీరు మాట్లాడారు. వెంకటగిరి ప్రజలకి, పట్టణ ప్రజలకు మీరు ప్రత్యేకంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి మీకు ఉంటుంది. అందువల్ల కురుగొండ్ల రామకృష్ణ గారు చేసే అభివృద్ధికి వీలైతే సహకరించండి, లేదా మీకు ఏదైనా ప్రభుత్వం ద్వారా మీరు ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం ద్వారా శాఖాపరమైన విషయాలు ఏదైనా తెలియజేయండి మీరు. అంతేగాని ఇది అభివృద్ధి కాదు, ఇది మోసము, ఇది అవినీతి, ఇవన్నీ మీరు ఎక్కడో కూర్చొని ఏం చేస్తే, ఇక గత 20 సంవత్సరాల నుంచి రాజకీయం చేసుకుని ఆయన అనుభవించి ప్రజలతో మమేకమై బతికి ఆయన ఏ విధంగా బాధపడతాడు? ఇది వెంకటగిరి ప్రజలకి అభివృద్ధి నిరోధకులుగా మీరు మారుతున్నారని మేము భావిస్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకుని ఎక్కడైనా కూడా మీరు ఏదైనా ఉంటే ప్రభుత్వ పరంగా తెలియజేయాలి, కానీ ఇట మీడియా ద్వారా అభివృద్ధి నిరోధకులుగా మారొద్దండి దయచేసి.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, కూటమి నాయకులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్నట రోజున మన వెంకటగిరి వైఎస్ఆర్సీపీ కన్వీనరు ఇన్ఛార్జి ఆయన యొక్క వివాదాస్పదంగా మాట్లాడటం చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు 1990 సీఎం అవటం జరిగింది. సీఎం అయిన తర్వాతనే మేము 10th class చదివినాము. 1993లో నేను ఇంటర్మీడియట్ ఆడ. అప్పటికే ఆ కాలేజీ మొదట ఎన్ని ప్లాట్లు ఉన్నాయంటే ఎక్కువగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరైతే చురుగ్గా పనిచేసినారో వాళ్ళకు అనుకూలంగా ఆ రోజు వేలం పాట పాడి, నాకు గుర్తుంది, 1 లక్ష రూపాయలకు మాత్రమే ఒక ప్లాట్ను అమ్మటం జరిగింది. దాన్ని ఎక్కడికంటే ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మొదటి నుంచి ఇప్పుడు ఉన్న కాలేజీ దోవకాడ నుంచి ఇక్కడ చివరి వరకు, ఇప్పుడు వైష్ణవి కాలేజీ వరకు కూడా అన్ని ప్లాట్లు 1,00,000 రూపాయల లెక్కన అమ్మటం జరిగింది. అది ఎక్కడంటే ఒక వేలంపాట అన్నారు కానీ ఇది వేలంపాట కాదు, వాళ్ళ యొక్క అనుచరులకి ఇవ్వడం జరిగిందని. నాకు చిన్నపిల్లవాడిని, నేను విశ్వోదయ కాలేజీలో 93 నుంచి 97 వరకు ఇంటర్మీడియట్ ఆడే, డిగ్రీ ఆడే. మేము ఒకసారి ఇదే ఇక అసలు పూర్తిగా అక్కడ లేకుండా చేసేదానికి ప్లాట్లు ఒకసారి మొత్తం వేలంపాట చేద్దాం, మొత్తం టోటల్గా చేసి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు వేలంపాట పెట్టాకే మేము తిరగబడ్డాం. అందరం మేము దాంట్లో ఒక నెంబర్ నేను కూడా తిరగబడి కాలేజీ స్థలాన్ని మన ఎన్టీఆర్ ఉంది కదా అక్కడ ఇవ్వడం అంటే మా బోర్డు కూడా మేము పీకటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మాకొద్దు, ఎందుకంటే అతి దగ్గర సమీపంలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ కాదు, ఎందుకంటే కో ఎడ్యుకేషన్ ఇది, లేడీస్ జెంట్స్ అందరూ ఇంత దూరం పోయి ఆ అడవిలో ఉండాలంటే మాకు బాధాకరమని ఆ రోజు బోర్డులు కూడా తీసేసి కేసులు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మొన్న ఇటీవల ఏంటంటే ఇప్పుడు ఆరోగ్యపరంగాను జిమ్ ఏర్పాటు జరిగింది. ఆ జిమ్ విషయంలో ఆయన మా ఎమ్మెల్యే గారు ఎందుకంటే ఈ విధంగా దగ్గర స్థలాన్ని పోగొట్టుకుంటున్నాం వేలంపాట ద్వారా, మీకు కూడా అన్యాయం జరగకుండా వేరే దగ్గర కూడా ప్రత్యామ్నాయం చూపిస్తాము, కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించండి అని ఒక మాట చెప్పాడు తప్ప దాన్ని అభివృద్ధి, ఎందుకంటే మొట్టమొదట ఇప్పుడు ఏ గ్రామంలో చిన్న గ్రామాన్ని కూడా తారు రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ అభివృద్ధి అంటే ఏంటంటే కురుగొండ్ల రామకృష్ణాన్ని కూడా ఈ యొక్క 2009 నుంచి ఇప్పుడు కూడా కొనసాగుతుంది. కాబట్టి అభివృద్ధిలో ఇటువంటి పరిస్థితి తగ్గే పరిస్థితే లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీడియా ద్వారా కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం.